Hi everyone, welcome to Sowmyas T V. మనం రీసెంట్గా చూస్తే శివాజీ గారు మాట్లాడిన మాటల మీద చాలా కాంట్రవర్సీ నడిచింది. చాలామంది తనకి సపోర్ట్ చేస్తే ఇంకా కొంతమంది తనను నువ్వు అలా ఎలా మాట్లాడతావు, ఉమెన్ని డిస్రెస్పెక్ట్ చేస్తున్నావు, నువ్వు మాట్లాడిన మాటలు కరెక్ట్ లేవు అని చెప్పేసి మాట్లాడారు. సో ఈరోజు వాళ్ళందరి కోసం నేను క్లారిటీ ఇద్దామని అనుకుంటున్నాం. ఒక సాంప్రదాయంగా పద్ధతిగా పెరిగిన వాళ్ళెవరూ కూడా ట్రెడిషనల్గా ఉండడానికి ఇష్టపడతారు, లేదు అంటే ఎక్స్పోజింగ్ చెయ్యకుండా ఉండడానికి ఇష్టపడతారు. సినిమాల్లో చేస్తున్నప్పుడు అది వాళ్ళ వృత్తి, సో వాళ్ళు దాన్ని రెస్పెక్ట్ చేయాలి. సిచ్యువేషన్స్ని బట్టి వాళ్ళు ఎలాంటి కాస్ట్యూమ్ వేసుకోవాలి అనేది డైరెక్టర్ డిసైడ్ చేస్తారు కాబట్టి వాళ్ళు వేసుకుంటున్నారు. దాని మీద ఎప్పుడు ఎవరు ఏమీ అనలేదే. మరి ఈ రోజు మాత్రం వస్త్రధారణ గురించి, అది కూడా మూవీస్ గురించి కాదు, బయట వస్త్రధారణ గురించి మాట్లాడిండు తను క్లియర్గా. మనం వేసుకునే బట్టల్ని బట్టే మనకు వాల్యూ వస్తుంది, మనకి రెస్పెక్ట్ ఇస్తారు అని చెప్పేసి ప్రీవియస్గా మాట్లాడిండు. దానికి చాలామంది స్పందించారు. ఇంకా కొంతమంది సిగ్గులేని ఎదవలు కూడా మాట్లాడుతూ వచ్చారు. ఏమని అంటే, శివాజీ గారి మాటలు నేను వ్యతిరేకిస్తున్నా అని చెప్పుకుంటూ, మరి మినిమం సెన్స్ ఉండాలి కదా, మన భారతదేశంలో మనం పుట్టినప్పుడు అట్లీస్ట్ స్త్రీలకు రెస్పెక్ట్ ఇవ్వాలి అని తెలియకుండా ఒకప్పుడు నంగనాచిలాగా మారు వేషం వేసుకొని అమ్మాయిల్ని దూషించిన మాటలు కానీ, కిరాతకంగా నీచంగా మాట్లాడిన మాటలు కానీ లేవా? ఈ రోజు నేను ఇటు సపోర్ట్ చేస్తున్నా అని చెప్పుకుంటూ, ఈ రోజు నేను అమ్మాయిలకి ఏదో రెస్పెక్ట్ ఇస్తా అని చెప్పి మాట్లాడుకుంటూ ఎన్ని నెగిటివ్ కామెంట్లు పెట్టిండు, ఎంతమంది దారుణంగా మాట్లాడిరు అనేది మాకు తెలియదా? నేను ఎవరి గురించి మాట్లాడుతున్నా అనేది మీ అందరికి తెలిసే ఉంటది. హిందూ ధర్మాన్ని, సనాతన ధర్మాన్ని తక్కువ చేసి హిందువులే ఎక్కువ రేపులు చేసిరు అది ఇది అని చెప్పి మాట్లాడితే మాత్రం అసలు ఊరుకునేదే లేదు. మన దగ్గర హిందువులం, క్రైస్తవులం, ముస్లింలం అందరం కలిసే ఉంటున్నాం. కానీ ఒక హిందువులనే టార్గెట్ చేసి మాట్లాడాల్సినంత అవసరం అయితే లేదు. టాపిక్కి రిలేటెడ్గా మాట్లాడు, ఏం మాట్లాడాలనుకుంటున్నావు అది మాత్రమే మాట్లాడు. అంతకు మించి నోరు ఎక్కువయ్యి మాట్లాడితే మాత్రం అస్సలు ఊరుకునేదే లేదు. స్పెషల్గా హిందువుల జోలికి వచ్చి సనాతన ధర్మాన్ని తక్కువ చేసి మాట్లాడితే మాత్రం ఎవ్వరూ ఊరుకోరు, ఖబర్దార్. అండ్ ఇంకా కొంతమంది మాట్లాడుతున్నారు, వేసుకుంటే తప్పేముంది, అది మా హక్కు అని. అదే హక్కుని అందరూ వినియోగించుకోండి అని అందరినీ మోటివేట్ చేయడం మాత్రం చాలా తప్పు. ఇది మన హక్కు, మనం వేసుకోవచ్చు, వేసుకుంటే తప్పేముంది అని చెప్పి మీరు రెచ్చగొడితే మాత్రం ఎవరు ఊరుకోరు. దండం మీద కొన్ని బట్టలు ఆరేస్తేనే ఫీలింగ్స్ వస్తాయి అని చెప్పి మాట్లాడిన వాళ్ళు మీ పాయింట్ ఆఫ్ వ్యూలోనే మాట్లాడుతున్నా. దండం మీద ఆరేస్తే వచ్చినప్పుడు మరి అవే బట్టల్ని వేసుకొని తిరిగితే ఏ మొగుడు రెచ్చిపోడు? రేపులు, మర్డర్లు, భంగాలు ఇవన్నీ ఎందుకు జరుగుతున్నాయి? ఇట్లా ఎక్స్పోజింగ్ చేయబట్టే కదా. ఈ విషయంలో కొంతమంది అమ్మాయిలే సపోర్ట్ చేస్తలేరు. ఎందుకు సపోర్ట్ చేస్తలేరు తెలుసా? ఓకే, మేము కూడా ఇట్లనే ఎక్స్పోజింగ్ చేస్తాం, మేము కూడా క్లీవేజ్లు కనిపించేటట్టు, కనిపించి కనిపించనట్టు వేసుకొని అబ్బాయిల్ని టెంప్ట్ చేస్తాం, మేము ఇట్లనే ఉంటాం, మాకు అదే నచ్చింది అని దానికి అలవాటు పడ్డోళ్ళకి పద్ధతి ఉండండమ్మా అని నేను చెప్తే ఒళ్ళు మండుతుంది. అదే బట్టల్ని మా ఇంట్లలో వేసుకోనికి మాత్రం అంగీకరించరమ్మా. మరి అది మీకు కూడా తెలిసి ఉంటుంది కానీ మరి ఎందుకు మర్చిపోతున్నారు? మన సాంప్రదాయం ఎటు పోతుందో నాకు అర్థమైతలేదు. ఎక్కడనో వేరే వాళ్ళ ఇంగ్లీష్ కల్చర్లు తీసుకొచ్చి మన దగ్గర పెట్టి వాళ్ళు అవే బట్టలు వేసుకున్నారు, మేము అవే బట్టలు వేసుకుంటామంటే నీకు వేసుకోవాలనిపిస్తే పోయి అక్కడనే వేసుకో వాళ్ళ బట్టల్ని. మన దగ్గరికి వచ్చి వేసుకుంటా అంటే మాత్రం అస్సలు ఊరుకోము, అది ఎవరైనా సరే. నీకు నిజంగా వాళ్ళ కల్చర్ అంత నచ్చితే ఆడికి పోయి నువ్వు నీళ్ళు వేసుకుంటావా, ఇంకేమన్నా వేసుకుంటావా, ఇంకేమన్నా వేసుకుంటావా, your wish. కానీ మన దగ్గర ఉన్నంత వరకు మన హిందూ ధర్మాన్ని గౌరవించాలి. సనాతన ధర్మాల్లో ఏముందో అది డెఫినెట్గా పాటించాలి, అంతే. అది మన దగ్గర కూడా చాలా ధర్మాల్లో క్లియర్గా మెన్షన్ చేసిరు, మన వస్త్రధారణ నిండుగా ఉండాలి, పద్ధతిగా ఉండాలి, వాటి వల్ల మనకి గౌరవం పెరుగుద్ది అని శివాజీ గారు చెప్పారు. అండ్ ఇక్కడ చూసుకుంటే మన ధర్మాల్లో కూడా అదే విషయం ఉంది. శరీరాన్ని కప్పుకోవడం అంటే మన సంస్కృతిని కూడా మనం కాపాడడమే. అది కాపాడకుండా ఇది మా హక్కు అని మనకున్న ధర్మశాస్త్రాలు చెప్పేవాడిని పక్కన పెట్టి, సనాతన ధర్మాన్ని పక్కన పెట్టి మన హక్కును మనం వినియోగించుకుంటామంటే ఎంతవరకు కరెక్ట్? భారతదేశంలో పుట్టిన ఎవరైనా సరే మన ధర్మశాస్త్రాలని గౌరవించాల్సిందే. అది బైబుల్ కావచ్చు, ఖురాన్ కావచ్చు, భగవద్గీత కావచ్చు, ఏదైనా సరే. అండ్ మన గ్రంథాల్లో కూడా క్లియర్గా మెన్షన్ చేసిరు, గుళ్ళకి వెళ్ళేటప్పుడు వస్త్రధారణ చాలా నిండుగా ఉండాలి. ఏదైనా శుభకార్యాల్లో పాల్గొనేటప్పుడు కూడా మన వస్త్రధారణ అనేది నిండుగా ఉండాలి అని. పెళ్ళిళ్ళు కావచ్చు, లేకపోతే టెంపుల్స్కి వెళ్ళినప్పుడు కావచ్చు, ఎంత పద్ధతికి వెళ్తారు అంటే అప్పుడు మన సంస్కృతి మన సాంప్రదాయము గుర్తొచ్చింది, అప్పుడు మాత్రం మనం పద్ధతికి వెళ్ళాలి. మనం ఎక్కడ ఏం చేసినా మరి ఎక్కడికి వెళ్ళినా కూడా అప్పుడు మాత్రం ఎక్స్పోజింగ్ చేయొచ్చు. మనం బట్టల్ని చూపించి చూపించినట్టు అందరినీ టెంప్ట్ చేయొచ్చు అని చెప్పేసి రాసి ఉందా? మీకు హక్కు ఉంది కదా, మరి ఆ హక్కుని వినియోగించుకుని టెంపుల్కి ఎందుకు నిండుగా వెళ్తారు? మరి అక్కడికి కూడా మీరు వెళ్ళాలనుకున్నట్టు వెళ్ళొచ్చు, ఎందుకు వెళ్తలేరు? ఎందుకంటే అది మన పద్ధతి కాదు, అది మన కల్చర్ కాదు అని మీకు క్లియర్గా తెలుసు. అక్కడ మాత్రం మన కల్చర్ తెలిసిన వాళ్ళకి రియల్ లైఫ్లో మనం ఎలా ఉండాలి అనే దగ్గర మాత్రం కల్చర్ తెలియదా అనేది నా క్వశ్చన్. మన సనాతన ధర్మంలో కూడా క్లియర్గా మెన్షన్ చేశారు నగ్నత్వం నిషిద్ధం అని. అంటే ఏందో తెలుసా, స్నానం చేసేటప్పుడు కూడా ఒంటిపైన బట్టలు వేసుకొని మరీ స్నానాలు చేస్తుండే అప్పట్లో. ఇది మీకు గుర్తుందా? కొన్ని కొన్ని సినిమాల్లో మీరు చూసే ఉంటారు. నిద్రపోయేటప్పుడు కూడా పూర్తిగా నగ్నంగా నిద్రపోవద్దు అని మన సనాతన ధర్మాల్లో ఉంది. దానివల్ల అది మన క్రమశిక్షణను సూచిస్తుంది అని క్లియర్గా మెన్షన్ చేసిరు. ఒకవేళ మీకు అది తెలియకపోతే ఒక్కసారి వెళ్ళి చదవండి, అర్థమవుతుంది. మన భాషలో మనం మాట్లాడుకోవాలి అంటే సనాతన ధర్మం శీలమే గొప్ప ఆభరణం అని క్లియర్గా మెన్షన్ చేసిరు. ఒక్కసారి వెళ్ళి అది చదివి నెక్స్ట్ ఇది మా హక్కు, మాకు నచ్చిన బట్టలు మేము వేసుకుంటామని అప్పుడు మాట్లాడండి. ఏ అవన్నీ మర్చిపోతారు. టెంపుల్కి వెళ్ళేటప్పుడు మాత్రం సాంప్రదాయంగా ఉంటారు, బయటికి వచ్చేటప్పుడు మాత్రం ఎక్స్పోజింగ్ చేస్తారా? ఇది ఎక్కడి కల్చర్ మరి మీది? టెంపుల్కి వెళ్ళేటప్పుడు ఏమో మన కల్చరా, బయట తిరిగేటప్పుడు పబ్లిక్ ప్లేస్లకు వెళ్ళేటప్పుడు మాత్రం వేరే వాళ్ళ కల్చర్ని తీసుకొచ్చి వేసుకుంటారా? పెళ్ళిళ్ళప్పుడు కావచ్చు, ఎక్కడైనా శుభకార్యాలకు కావచ్చు, చీరను మాత్రమే ఎందుకు కడతారు? అది మన కల్చర్, మన సాంప్రదాయం అది. ఏ అప్పుడు మాత్రం మన సాంప్రదాయాలు, మన కట్టుబాట్లు, మన కట్టుబొట్టు గుర్తొస్తున్నాయా? ఇలాంటప్పుడు గుర్తొస్తలేవా? మరి అప్పుడేమైనాయి మీ హక్కులు? ఏం మాట్లాడతారో ఏమో. మాట్లాడితే అట్లీస్ట్ మనం నిజాలు మాట్లాడగలగాలి. నిజాలు మాట్లాడితేనేమో నిజానికి రోజులు లేవు అన్నట్లు నిజం మాట్లాడిన తనతోనేమో సారీలు చెప్పించుకున్నారు, కొన్ని వర్డ్స్ తను మిస్టేక్గా మాట్లాడిండు అని.
తను మాట్లాడిన మిస్టేక్ అని మీరు అంటారు, సరే I accept that. ఆయన కొన్ని సామాన్లని కావచ్చు, లేకపోతే ఇంకా కొన్ని వర్డ్స్ని యూజ్ చేసిండని అనుకుందాం. మరి అదే సామాన్లు బాగుండాలి అని చెప్పేసి ఒక వీడియో కూడా ఇన్స్టాగ్రామ్లో మస్తు వైరల్ అయింది. ఏ అప్పుడెందుకో రియాక్ట్ కాలేదు? దానికి చాలామంది సెలబ్రిటీలు కూడా రీల్స్ చేసిరు కదా, మరి ఏ అప్పుడేం అనిపించలేదా? అప్పుడు సామాన్లు బాగుండాలి అంటే మాత్రం మంచిగా అనిపించింది, ఇప్పుడు శివాజీ గారు కప్పుకోండమ్మా అని అంటే మాత్రం తప్పు అనిపించిందా? ఏ ఎన్ని సినిమాలలో లేవు డబుల్ మీనింగ్ పాటలు, మరి వాటిని కూడా వాడుతున్నారు కదా, మరి అలా పాడడం కూడా తప్పే. మీరు శివాజీ గారు మాట్లాడినప్పుడు తప్పు పట్టినప్పుడు మీరు అలాంటి పాటలు పాడినా లేకపోతే మీరు అలాంటివి చేసినా కూడా తప్పే కదా. అంటే మీరు డబుల్ మీనింగ్లో మాట్లాడవచ్చు, బోల్డ్గా మాట్లాడవచ్చు, అది తప్పు లేదు. కానీ శివాజీ గారు అంటే మాత్రం తప్పు నాకు తెలిసి. మరి అప్పుడు ఒకవేళ మీరు నిజంగా ఉమెన్కి రెస్పెక్ట్ ఇవ్వండి, ఇది మా హక్కు అని మీరు అనుకున్నప్పుడు సామాన్ల గురించి ఒక వీడియో వైరల్ అయినప్పుడే మీరు రియాక్ట్ కావాలి. అప్పుడు ఎందుకు రియాక్ట్ కాలే అంటే అక్కడ వాళ్ళు మనకంటే చిన్నవాళ్ళు, వాళ్ళకేంది మనం రియాక్ట్ అయ్యేది అని చెప్పేసి అనుకున్నారా మరి? అంటే అక్కడ కూడా హక్కే కదా, హక్కు హక్కే, ఎవరు మాట్లాడితే ఏముంది, దానికి రియాక్ట్ అవ్వాలి కదా. మరి అప్పుడెందుకు రియాక్ట్ కాలే అంటే అప్పుడు వాళ్ళు మాట్లాడినప్పుడు తప్పు అనిపించలే, దాన్ని చూసి నవ్వుకున్నారు కొంతమంది, కొంతమంది రియాక్ట్ అయ్యారు మాట్లాడారు అనుకోండి. మరి అప్పుడెటు పోయారు వీళ్ళు? ఓహో అంటే అప్పుడు సెలబ్రిటీలను అనలేదేమో అక్కడ. మరి ఉమెన్నే కదా అన్నది. ఒక ఉమెన్గా మీరెందుకు సపోర్ట్ చేయలే అప్పుడు? ఒక ఉమెన్గా మీరెందుకు రియాక్ట్ అవ్వలే అప్పుడు? ఇప్పుడు మాత్రమే ఎందుకు రియాక్ట్ అవుతున్నారు? హానెస్ట్గా చెప్తున్నా, మీది అది హక్కు అనుకుంటే అది మీ దగ్గర పెట్టుకోండి. కానీ ఎవరైనా వేసుకోవచ్చు అని సోషల్ మీడియా ప్లాట్ఫామ్ త్రూ మీరు వాటిని ప్రమోట్ చేస్తాం, ఇది మా హక్కు అంటే మాత్రం మేము అస్సలు ఊరుకోము. ఎందుకంటే మా కుటుంబాల్లో మేము ఎవరము వేసుకోము, వేరే వాళ్ళు మా కుటుంబంలో వేసుకున్నా కూడా మేము ఒప్పుకోము. కాబట్టి వాటిని మేము అసలు మా కుటుంబంలో యాక్సెప్ట్ చెయ్యరు ఫస్ట్ ఆఫ్ ఆల్. అది మా ఇంట్లో ఎవరు వేసినా కూడా ఇంకా పెద్ద వారే నడుస్తుంది అప్పుడు మా ఇంట్లో. మరి ఇక మీ దగ్గర ఎట్లుందో నాకు తెలియదు. అంటే మనకి పొజిషన్ పెరుగుతున్న కొద్దీ మన బట్టల సైజు మారొద్దు, మనం ఆలోచించే విధానం మారాలి. మనం పది మందికి మనం మన వల్ల ఎలా సహాయపడతాం అనే తత్వాన్ని మనం గుర్తించాలి తప్ప బట్టలు వేసుకోవాలి, ఇక్కడ వరకు వేసుకోవాలి, అక్కడ వరకు వేసుకోవాలి, ఇవి కనిపించాలి, అవి కనిపించాలి, ఇది కాదు. క్లియర్గా ధర్మాల్లో ఉంది, ఒకసారి వెళ్ళి చదవండి. అది ఒకవేళ మీకు కనబడకపోతే నాకు చెప్పండి, నేనే ఒకసారి మీకు క్లియర్గా ఇక్కడ మెన్షన్ చేస్తాను కావాలంటే. హిందువుల పట్ల కావచ్చు, ఎవరి పట్ల కావచ్చు, ఎవరైనా తప్పుగా మాట్లాడి హిందూ ధర్మాన్ని దూషిస్తే మాత్రం ఎవరు ఊరుకోరు. అది ఏ ధర్మమైనా సరే మనం ధర్మాన్ని రెస్పెక్ట్ చేయాలి. ఆ ధర్మానుసారంగానే, ఆ ధర్మశాస్త్రం అనుసారంగానే మనం ముందుకు నడవాలి. ఇది గుర్తుపెట్టుకొని ఏమైనా మాట్లాడండి. హక్కు అని చెప్పి రెచ్చగొడితే మాత్రం అస్సలు ఊరుకోము.